Hi viewers, welcome to KM Cine Talks. Pawan Kalyan అభిమానులందరికీ కూడా OG మూవీ నుంచి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఎందుకనంటే సినిమా రిలీజ్ డేట్ అనేది దగ్గర పడింది. రేపు సెప్టెంబర్ 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, సెప్టెంబర్ 25వ తారీఖున దసరాకి OG సినిమా అనేది వరల్డ్ వైడ్గా రిలీజ్ అయితే ఉంది. అయితే రీసెంట్గా ఆగస్టు 27వ తారీఖు వినాయక చవితి రోజు సువ్వి సువ్వి అనే ఒక మెలోడియస్ లవ్ సాంగ్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ అయితే తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అనేది చాలా విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అది ఏంటి అని అంటే, ఈ OG మూవీలో పవన్ కళ్యాణ్తో పాటు ఒక స్టార్ హీరోకి సంబంధించిన గెస్ట్ రోల్ ఉండబోతుంది అనే దాని మీద తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఎందుకనంటే ఈ మూవీలో పవన్ కళ్యాణ్కి సహనటుడిగా ఒక గెస్ట్ రోల్ లీడ్లో ముఖ్యంగా సాయి ధరమ్ తేజ్ కానీ లేదంటే వరుణ్ తేజ్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు ఉండబోతున్నారు అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్గా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే ఈ పోస్టుకు సంబంధించి OG మూవీ టీవీకి సంబంధించి డివివి ఎంటర్టైన్మెంట్ సంబంధించి కానీ లేదంటే డైరెక్టర్ సుజిత్ కానీ ఎక్కడా కూడా ఈ అంశం మీద ఒక క్లారిటీ అనేది ఇవ్వలేదు. కానీ గెస్ట్ రోల్లో మాత్రం వీళ్ళిద్దరిలో కానీ ఖచ్చితంగా ఒక వ్యక్తి అయితే మాత్రం ఏదో ఒక లీడింగ్ క్యారెక్టర్లో ఉండబోతున్నారు అని చెప్పి తెలియబోతుంది. కానీ ఇప్పటికే కూడా OG మూవీలో పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అంటే చైల్డ్ క్యారెక్టర్ కింద ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి కొడుకైన అకిరానందన్ నటించబోతున్నారని చెప్పి ఎప్పటి నుంచో కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఓజీలో అకిరానందన్ ఉన్నాడని చెప్పి చాలా వరకు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ అయ్యాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు దానికి మించిన వార్త ఏంటంటే వీళ్ళిద్దరిలో అంటే కొడుకు వరుణ్ తేజ్ కానీ మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కానీ వీళ్ళిద్దరిలో ఒక్కరు మాత్రం ఖచ్చితంగా OG మూవీలో ఒక గెస్ట్ రోల్ చేశారు. కానీ ఆ అప్డేట్ అనేది మూవీ టీం నుంచి చాలా సీక్రెట్గా ఉంచడం జరిగింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది ఒక సస్పెన్స్ లాగా ప్రతి ఒక్కరికి కూడా షాకింగ్ న్యూస్లో ఉంటుంది అని చెప్పి తెలియచేయడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా OG అప్డేట్స్ ఏవైతే వస్తున్నాయో వరుసగా ఒక రకంగా మంచి హైప్ అయితే తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రీ మార్కెట్ కానీ మార్కెట్ బిజినెస్సే కానీ ఇంకోవైపు చూసుకుంటే మూవీకి సంబంధించిన అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో విపరీతమైన హైప్ తీసుకొస్తున్నాయి. బయట ఓజీకి విపరీతమైన ఫాలోయింగ్ అనేది పెరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. సినిమాకి మంచి హైప్ ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. దసరాకి కేవలం OG మాత్రమే రిలీజ్ అవుతుంది. ఓన్లీ ఒక్క సినిమా మాత్రమే రిలీజ్ అవుతుంది. మొన్నటి వరకు కూడా ఓజీకి అఖండ 2కి కాంపిటీషన్ ఉందనుకున్నారు. కానీ బరిలో నుంచి అఖండ 2 అనేది పోస్ట్ పోన్ చేసుకొని బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఓజీకి వన్ సైడ్గా సింగిల్ స్క్రీన్సే కానీ మెయిన్గా మల్టీప్లెక్సే కానీ విపరీతంగా హైప్ అవుతుంది. సీడెడ్ రైట్సే కానీ నైజాం రైట్సే కానీ కోస్తాంధ్ర కానీ మొత్తం ఓవరాల్గా ఎటు చూసుకున్నా కానీ OG అయితే ఒక ప్రభంజనం సృష్టించే విధంగా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెప్టెంబర్ 2వ తారీఖు కాబట్టి ఆ సెప్టెంబర్ 2వ తారీఖు ఇంకా ఎటువంటి అప్డేట్ తీసుకొస్తారనేది మనమైతే చూడాలి. దీనికి సంబంధించి మూవీ టీం అయితే పూర్తిగా ఏర్పాట్లు చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే థియేటర్లు తగలబడతాయనే విధంగా తమన్ మ్యూజిక్ అనేది ఒక రేంజ్లో ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమాలో ఈ కొత్తగా వచ్చిన అప్డేట్ ఏదైతే ఉందో వరుణ్ తేజ్ కానీ సాయిధరమ్ తేజ్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరు ఉండబోతున్నారనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. సినిమా రిలీజ్ అయినంత వరకు కూడా ఈ న్యూస్ అయితే ప్రజెంట్ ఒక సస్పెన్షన్ న్యూస్ లాగా దాచి ఉంచడం అయితే జరిగింది. మరి సినిమా కోసం అయితే అభిమానులందరూ కూడా సెప్టెంబర్ 25వ తారీఖు వరకు కూడా దసరా వరకు కూడా వేచి చూడడం జరుగుతుంది. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి ప్రభంజనం సృష్టిస్తుందనేది మనమైతే ఎదురు చూడాలి.